హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము ఫ్రెండ్స్తో కలిసి ఒడిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి డుడుమా వాటర్ ఫాల్స్ చూడడానికి వచ్చాము. ఇది చాలా ఆహ్లాదకరమైన అందమైన ప్రదేశంగా చెప్పుకుంటున్నారు. ఇది తిలకించి మీకు కూడా చూపిద్దాం ఈ అందాలను ఎలా ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. చాలా బాగున్నది. చూస్తున్నారుగా వ్యూస్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఈ డుడుమా జలపాతం చాలా లోతైనగా ఉంది ఫ్రెండ్స్. ఇది మీరు కూడా చూసి తరిస్తే తెలుస్తుంది ఈ ఆనందం ఎలా ఉంటుంది అనేది. నేనైతే ఫ్రెండ్స్తో వచ్చి చాలా ఎంజాయ్ చేశాను. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. డుడుమా వాటర్ ఫాల్స్ ఫ్రెండ్స్, ఇక్కడ చాలా లోతైన ప్రదేశం చూడండి ఎంత లోతున్నదో. ఇక్కడ పిల్లలతో వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను. మీరు కూడా చూస్తున్నప్పుడు మీకు అర్థమవుతుంది చాలా లోతైన ప్రదేశం. ఇంత ఎత్తులో ఉన్న ఉండడం వల్ల గాలి బాగా వీస్తుంటుంది. చాలా వాతావరణం చాలా బాగుంది ఇది. ఫ్రెండ్స్, ఆ వ్యూ పాయింట్ చూడండి ఎంత అందంగా ఉన్నదో. ఒక్కోసారి మేఘాలు దానికి ఆనుకొని ఉన్నాయా అనిపించే విధంగా ఉన్నది. అక్కడ ఉండే తెల్లటి పొగమంచు కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు చూస్తేనే ఈ ఆనందం తెలుస్తుంది. నేను చెప్పడం కంటే మీరు వచ్చి ఒకసారి చూడండి, చూస్తే చూసి తరించండి ఎంత బాగుంటుంది అనేది చూడాలి. చూడండి వాటర్ ఎలా వస్తున్నాయో, ఎంత బాగా వస్తున్నాయో ఒకసారి చూడండి మీరు కూడా. ఫ్రెండ్స్, నేనైతే ఈ ఈ జలపాతం చూడడానికి మిత్రులతో కలిసి వచ్చాను. మీరు కూడా వచ్చి మీ ఫ్రెండ్స్తో అయినా రావచ్చు, ఫ్యామిలీతో అయినా రావచ్చు, ఎలా అయినా వచ్చి చూడండి, చాలా బాగుంది పాయింట్.
అట్లా తిప్పుతుంది అసలు. ఫ్రెండ్స్, ఇది చాలా లోతైన ప్రదేశం. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోగలరని చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్టయితే, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you, thank you, bye bye.